ఆంధ్ర రాష్ట్రంలో Janasena party, T D P party, B J P party మూడు పార్టీలు కలిసి ఉమ్మడి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరిచి నిన్నటి రోజుకి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజానాయకుడు మా అన్నగారు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్నగారు ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా దాదాపు ముప్పై ఆరు గంటలు అవుతుంది అనంతపురం నగర ప్రజల వద్దకు వెళ్తూ ఉన్నారు. నగర ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి అందరూ కూడా ఎక్కడన్నా ఒక ఎమ్మెల్యే మురికివాడలకు నగర ప్రజలకు వెళ్తే అన్నా మాకు పెన్షన్ రాలేదు, మా వీధిలో ఫలానా ఇట్లా సమస్యలు ఉన్నాయని చెప్పేటువంటి రోజులు చూసాం. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారి దృష్టికి చాలామంది ప్రజలందరూ కూడా చాలా మంచి పరిపాలన అందిస్తున్నారన్న, మీరు కూడా నూతనంగా ఎన్నికైన తర్వాత ప్రజల దగ్గరకు అతి వేగంగా కూడా వస్తున్నారు, ప్రతి సమస్య మీద కూడా చొరవ చూపుతున్నారని చెప్పేసి అభినందనలు స్వాగతములు పలుకుతున్నారు. ఇది చూసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారు, ఇక్కడ ప్రథమ పౌరుడుగా ఉన్నటువంటి వసీం గారు, అదేవిధంగా డిప్యూటీ మేయర్లుగా ఉన్నటువంటి వ్యక్తులు, కా స్థానిక కార్పొరేటర్లు అందరూ కూడా అనంతపురం నగర ప్రజలందరూ కూడా ఇక్కడ చూడండి నవ్విపోదురు గాక అన్న చందంగా మొత్తం అంతా కూడా గగ్గోలు పెడుతున్నారు. వాళ్ళ గంటేం పోయిందో ప్రజలకు అర్థం కాక ఆలోచిస్తున్నారు. అయ్యా, గతంలో మీకు ప్రజలు ఓట్లేసి నగరపాలిక మొత్తం అంతా సంస్థను మీకు అప్పచెప్తే ఆ నగరపాలికలో ఉన్నటువంటి నగర ప్రజల డబ్బుల్ని ప్రజలకు వినియోగించండి అని చెప్తే మీకు చేతగాక బ్లీచింగ్ పౌడర్ కూడా చల్లలేక మైదా పిండి తీసుకొని వచ్చేసి దోమల్ని ఉత్పత్తి చేసి ఈరోజు హాస్పిటల్కి పోతా అంటే రోగాలతో ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఆ విధమైనటువంటి పరిపాలన అందిస్తున్నది మీరు. పైగా వంద రోజులు మంచి పరిపాలన చేసినామని చెప్పి మేము ప్రజల్లోకి పోతా అంటే మీ సొమ్మేం పోయిందో మాకు అర్థం కాలే. మేము డబ్బులు కట్టినాము, అయ్యా ఐదు వందల రూపాయలు పేదవాడు ఇంటికి కట్టినాడు, పన్నెండు వేల ఐదు వందల రూపాయలు కట్టినారు, ఇరవై ఐదు వేల రూపాయలు డీడీలు కట్టినారు, ఐదు సంవత్సరాలు పూర్తి అయింది, ఒక ఇండ్లు ఇవ్వండి అంటే ఇచ్చిన దాఖలాలు లేవు మీ ప్రభుత్వానికి. రంగులు వేసుకున్నారు తప్ప ప్రజలకి ఉపయోగపడినటువంటి పరిస్థితి ఎక్కడే కానీ లేదు. నిన్న నుంచి టీవీలలో చెప్తున్నారు, తిరుపతిలో తిరుమల లడ్డు అపవిత్రమైంది అని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తే, అధ్యక్షుడైనటువంటి వైసీపీ అధ్యక్షుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన ఏం మాట్లాడుతున్నాడో అతనికి అర్థం కావడంలా మతి భ్రమించినట్లుంది పాపము.
పదకొండు సీట్లకు పరిమితం చేసేదానికే వీళ్ళకంతా కూడా మైండ్ దొబ్బేసింది. ఆ మైండ్ అతనికి దొబ్బేసింది అనుకుంటే లోపలే అనంతపురం నగరంలో ఉండేటువంటి వైసీపీ పార్టీ వాళ్ళకు కూడా మైండ్ దొబ్బినట్లుంది. లోకల్గా ఉన్నటువంటి సమస్యలు దండిగా ఉన్నాయి ఇక్కడ. ఇప్పటికీ మీరే పాలకులు, నగరపాలక సంస్థలో నలభై ఎనిమిది మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఈ రోజు కూడా ఎక్కడ చూసినా కూడా చెత్త, కనీసం చెత్త క్లీన్ చేయలేకపోతున్నారు మీరు. ఇంత అధ్వాన్నంగా పెట్టుకొని నగరపాలక సంస్థను ప్రథమ పౌరుడై ఉండి కూడా నీకు చిత్తశుద్ధి ఉందా? మొన్న వర్షాలు వచ్చిన అకాల వర్షాలు, అకాల వర్షాలు వస్తే ఎక్కడన్నా పోయి నువ్వు పరిశీలన చేసినావా మేయర్ వసీం గారు చెప్పండి? ఈరోజు నగరంలో ఎక్కడ ఏ పెద్ద కాలువ దగ్గర వంక దగ్గర పోయినా కూడా పనులు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న చొరవ తీసుకున్నాడు కాబట్టి అక్కడంతా కూడా క్లీన్ చేస్తున్నారు. ఆసుపత్రికి ఎమ్మెల్యే అయిన తర్వాత నాలుగు దఫాలుగా పోయినాడు అన్నయ్య. ఏ రోజు నన్ను ఒక్కసారి ఒక హాస్పిటల్కి పోయినావా? జనాలకి ఎట్లా పట్టించుకోలేదా? నీ వైసీపీ కార్యకర్తలకైనా పోయి పరామర్శించినావా? ఎందుకున్నావో నీకే అర్థం కావడంలే. మళ్ళా పైగా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడుతున్నావు, ఏం తెలుసని మాట్లాడుతున్నావు నువ్వు? నీ మాదిరిగా ఏదో ఎవరో చెప్తేనే వచ్చినటువంటి వ్యక్తిగా దగ్గుపాటి ప్రసాద్ అన్న అనంతపురం నగరానికి ఇక్కడ చాలా మంది చదువుకున్నటువంటి యువకులు ఉన్నారు, యువతులు ఉన్నారు. మరి అనంతపురం జిల్లా కేంద్రం ఇది. ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో వచ్చినటువంటి మనసున్నటువంటి వ్యక్తి ప్రసాద్ అన్న గారు. అటువంటి వ్యక్తుల పైన రాజకీయం చేయాలనుకుంటే చాలా ఉన్నాయి, అటువంటి దాని మీద రాజకీయాలు చేయండి. పాపం నిన్న మాట్లాడుతున్నారు మీ వాళ్ళే వైసీపీ నాయకులు, మద్యం అమ్ముకునే దానికి ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తున్నారని చెప్పి. మీరేం చేశారు ఐదు సంవత్సరాలు? పేదవాడి రక్తం తాగినది మీరు కాదా? ఐదు సంవత్సరాల కాలంలో మద్యం ద్వారా ఎంత సంపాదించుకున్నారో మీ అందరికీ తెలుసు. మీ నాయకుడు ఐదు సంవత్సరాల్లో మద్యమే లేకోకుండా చేస్తానని చెప్పాడు. ఎక్కడ చేశాడో ఒకసారి మీ నాయకుడిని అడగండి పోయి. కాంట్రాక్టర్లకు డబ్బు లేకపోతే తాడేపల్లి ప్యాలెస్ కి, అదేవిధంగా బెంగళూరు ప్యాలెస్ కి పోయి కూడా ధర్నాలు చేస్తున్నారు కాంట్రాక్టర్లు. ఏం ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారో? మీ దగ్గర ఒక రెండు మూడు ఛానళ్ళు ఉన్నాయి, ఆ ఛానల్ ముందర పెట్టుకుంటారు, వాళ్ళు చూపిస్తారు, ప్రజలు చూస్తారు అనుకుంటున్నారు. మీ ఛానళ్ళలో మీరే చూసుకోవాలి, జనాలు ఎవరు చూసుకోరు. కాబట్టి ఇప్పటికైనా ఇట్లాంటి పనికి మాలినటువంటి మాటలు ఆపేసి దయచేసి ప్రజలకు పనిచేసేదేమన్నా ఉంటే కొద్దిగా కాస్త సమయం కేటాయించి ప్రజలకు పనిచేయండి. ముప్పై ఆరు మురికివాడలు ఉన్నాయి అనంతపురం నగరంలో, వెళ్ళండి, పోయి పరిశీలన చేసి ఆదివారం అనంత అని చెప్పేసి ఆ రోజు గ్లౌజులు ఎక్కించుకొని తప్పట్లు కొడుతురి. ఎక్కడ పోయింది ఆదివారము? ఆదివారం అయిపోతుంది, సోమవారం వస్తుంది. ఆదివారం రోజు పత్తా లేరు వైసీపీ నాయకులు అనంతపూర్లో. ఆదివారమే కాదు, ఏడు రోజులు పనిచేయండి, దండిగా ఉంది పనిచేసేకి. ఈ విధంగా మీరందరూ పని చేసుకోండి, కానీ ఊరూరుకనే రాజకీయ విమర్శలు చేస్తే మాత్రం బాగుండదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.